నిజమైన బెస్తలకే బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టాలని, బొమ్మన శ్రీధర్ను బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలని ఆంధ్రప్రదేశ్ బెస్త సంఘం జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం నంద్యాల పట్టణం ఉదయానంద లాడ్జి సమావేశ హాలులోని నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సైకం రాజశేఖర్, జాతీయ మత్స్యకార సంఘ రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు, బెస్త కార్పొరేషన్ మాజీ డైరెక్టర్లు లక్ష్మీనారాయణ, చంద్రశేఖరు, రాయలసీమ జిల్లాల బెస్త సంఘం అధ్యక్షులు గగ్గిర వెంకటరమణ, నంద్యాల జిల్లా అధ్యక్షులు సుబ్బయ్య, అనంతపురం జిల్లా అధ్యక్షులు రమణ, డాక్టర్ శ్రీనివాసులు, సూర్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత టీడీపీ కూటమి ఎన్నికల్లో బేస్త సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొని వారి గెలుపుకు కృషి చేశారని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బేస్తలకు అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాయలసీమ జిల్లాల్లోని బేస్తలు అధికంగా ఉన్నారని, కానీ బేస్త కార్పొరేషన్ చైర్మన్ వారికి ఇవ్వకుండా బేస్త కులం కాని బొమ్మను శ్రీధర్కు ఇవ్వటం ఎంతవరకు సమంజసమని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి నిలదీశారు. బేస్తలకు న్యాయం జరగకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బేస్తలను ఏకం చేసి విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని వారు పేర్కొన్నారు. బేస్త సామాజిక వర్గంలోని 14 కులాలు ఉన్నాయని, అటువంటి వారెవరికీ పదవులు ఇవ్వకుండా నకిలీ సర్టిఫికెట్ తీసుకుని వచ్చిన బొమ్మను శ్రీధర్కు ఎలా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తారని ప్రశ్నించారు.
మన స్థానం ఏముంది? ఒక్కడు అది చెప్తే యువగళంలో పోయి నువ్వేంటి పోయి టీడీపీలో మాట్లాడుతున్నావు, నువ్వు మా దగ్గర వచ్చి కూర్చుంటావు కదా అంటారు. సో వీళ్ళ దగ్గర రిప్రజెంటేషన్ ఇస్తే అంటే పవన్ కళ్యాణ్ దగ్గర మాట్లాడినాం, లోకేష్ గారి దగ్గరికి పోయినాం, అయ్యా మా పరిస్థితి ఇది, పోవాల్సి వచ్చిందంటే అందరికి మైక్ ఇస్తే మామూలుగా మాట్లాడితే వేరే ఉంటుంది. చట్టసభలో మన వాళ్ళ తరఫున మాట్లాడకపోతే మన గురించి పోయి ఇంకొక కూడా మాట్లాడేవాళ్ళు లేదా, గవర్నమెంట్ తెలియదా? ఇంత టెక్నాలజీ.
అందరికీ నమస్కారం. ఈరోజు బెస్త సంఘీయుల ఆత్మీయ సమ్మేళనం నంద్యాలలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ సమావేశానికి 4 జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు అందరూ హాజరయ్యారు. ముఖ్యమైన విషయం ఏమంటే ఈ యొక్క బెస్త కార్పొరేషన్ కు చైర్మన్ గా వచ్చేసి వాటబల్ క్యాష్ తరఫున బట్ట వాళ్ళకి ఇచ్చారు కాబట్టి దాన్ని నిరసనగా అతన్ని ఈ యొక్క బెస్త కార్పొరేషన్ చైర్మన్ గా అతన్ని ఇవ్వలేదు కాబట్టి మా బెస్త సంఘీయులు అందరూ కూడా అతని నిరసనగా ఈ రోజు కార్యక్రమాన్ని పాటిస్తున్నాము. దీనికి నెక్స్ట్ మళ్ళా ప్రోగ్రాము నిరసనగా విజయవాడలో కూడా ఒక గర్జన, బెస్త గర్జన ఏర్పాటు చేసి మా యొక్క బల నిరూపణ చేసుకోవాలని అందరూ పెద్దలందరూ నిశ్చయించారు. దీనికి అందరం సహకార బెస్త సంఘీయులందరూ కూడా 4 జిల్లాల నుంచి సహాయ సహకారాలు అందించి దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
కుల బాంధవులకు అందరికీ నా యొక్క నమస్కారము. ముఖ్యంగా తెలియజేయడం ఏమైనా రాయలసీమలో ఇప్పుడు ఉద్దేశంతో మీటింగ్ పెట్టడానికి కారణం ఏమైనా బెస్త కులం వారి కాకుండా బెస్తా చైర్మన్ పదవిని కట్టబెట్టినందుకు ఆ ఉద్యమ కొరకు నంద్యాల నుంచి స్టార్ట్ చేసినారు జేఏసీ వాళ్ళందరూ కలిసి. పైన నేను జేఏసీలో ఒక మెంబర్గా ఉన్నాను 14 ఉపకులాలలో. దాని కొరకని నంద్యాలలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని కొరకు మాకు నంద్యాల నుంచి అందరి స్పందన బాగానే వచ్చినారు. జిల్లాల నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి ప్రతి జిల్లాలలో ఇటువంటి మీటింగ్ పెట్టి మాకు రావాల్సిన బెస్తా కార్పొరేషన్ ని రద్దు చేయించి బెస్తా కార్పొరేషన్ వాళ్ళకే రావాలని, పట్టపు వాళ్ళకి కాకుండా బెస్తా కార్పొరేషన్ వాళ్ళకి, బెస్తా కులం వారికి దక్కాలని మేము కోరుకుంటున్నాము. తర్వాత ఆప్కో చైర్మన్ రాయలసీమలో ఎక్కువ ఉన్నారు కాబట్టి కంపల్సరీ మనకు ఆప్కో చైర్మన్ రాయలసీమ వాళ్ళ బెస్తా వాళ్ళకే ఖచ్చితంగా 100% ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదన్నా ప్రభుత్వం ఏదన్నా మనకు చర్య తీసుకోకపోతే దానికి ఉద్యమంగా అందరం జత బెస్త వాళ్ళమంతా, రాయలసీమ వాళ్ళమంతా కలిసి ఒక ఉద్యమం ఏర్పడి విజయవాడలో ఏదన్నా ధర్నా చేయడానికి కానీ ఖచ్చితంగా.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.